హాయ్ నమస్తే, నేను మీ Varaprasad Medi. Welcome to media poster news.
Pendyala Srinivasarao నేను
అను నేను.
నీకు బాధెందుకే బండపాలెంలో ఎగిరే జెండా మనదే. సీనన్నా నీ గెలుపుతో బండపాలమే కొత్త చరిత రాసుకుంటదే. బాయి నీకు బాధెందుకే బండపాలెంలో.
Vemula Veeresham గారు మీకు ఇదివరకు ముందు ఇంతకు ముందు నుంచి పరిచయం ఉందా? ఉంటే ఒకవేళ ఆయనతో ఎలాంటి సన్నిహితం?
అన్న Vemula Veeresham ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు అంటున్నా.
అయితే ఎమ్మెల్యే గారు ఇప్పటికీ వ్యవసాయ పనులు చేస్తాడని, అంటే దొరవారి ఫ్యామిలీ అంటే మంచిగా పెద్ద ఇండ్లు, ఆర్థికంగా బలపడి కార్లు, ఈ రాయల్ లైఫ్ ఉంటుంది అన్నట్టు.
అన్న నా చిన్నపాటి ఇల్లు, అదే ఇల్లు, అదే ముందర రెండు రేకులు వేసుకున్నా.
అంటే గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఏం చేయాలనేసి ఆలోచన ఉంది?
ఇప్పుడు గెలిచిన తర్వాత ఫస్ట్ నాకు ఇందిరమ్మ ఇల్లు ఒకటి, మోరీలు, గుట్టకాడికి ఒకటి రోడ్డు పోయాలి.
ఓకే, మంచి వార్డు మెంబర్లు కావచ్చు, మీ యువత కావచ్చు, ఏ విధమైన సపోర్ట్ చేసిర్రు? వాళ్ళు చేసిన సపోర్టుకు మీరు ఫైనల్గా వాళ్ళకి ఎలాంటి కృతజ్ఞతలు తెలియజేస్తారు?
అన్న వాళ్ళైన ధైర్యం, వాళ్ళైన సాహసం, వాళ్ళేంది నేను, వాళ్ళు అడుగుని అడిగేస్తా, వాళ్ళ కష్టమైన సుఖమైన ముందర ఉంటా.
మా కంటి చూపుల్లో సూర్యుడే నీవు.
హాయ్ నమస్తే, నేను మీ Varaprasad Medi. Welcome to media poster news. So ఈరోజు ఎప్పటిలాగానే మనం చేస్తున్న ఇంటర్వ్యూలో భాగంగా కేతపల్లి మండలం బండపాలెం గ్రామానికి రావడం జరిగింది. నిజంగా ఇక్కడ పేరుకు పెద్ద కులమైనప్పటికీ కూడా ఆర్థికంగా మాత్రం చాలా చాలా ఇబ్బందులో ఉన్న ఒక వ్యక్తి ఆయన. నిజంగా ఆయన మనసా లేకుంటే ఆయన ప్రేమన చెప్పలేము, ఎక్స్పెక్ట్ చేయలేము. కానీ ప్రజలు అట్లా ఆదరించడం కూడా గొప్ప విషయంగా మనం భావించవచ్చు. ఎందుకంటే ఈ రోజుల్లో రాజకీయం అంటేనే డబ్బు, డబ్బుతో కూడుకున్నది. కానీ ఆ డబ్బును కాకుండా ప్రజల ప్రేమతో గెలిచిన ఏకైక వ్యక్తి ఎవరు అంటే కేతపల్లి మండలం బండపాలెనికి చెందిన పెండ్యాల శ్రీనివాసరావు గారు. ఈరోజు మనం రావడం జరిగింది. నమస్తే శ్రీనివాస్ గారు, బాగున్నారా?
నమస్తేనే, బాగున్నా.
ఎలా జరిగింది అంటే మొన్న జరిగిన స్థానిక ఎన్నికల్లో మీరు ఫస్ట్ విడత సెకండ్ విడత?
ఫస్ట్ పెడితే
ఫస్ట్ విడత జరిగింది. సో ఎలా జరిగింది అంటే ఎక్కడ చూసినా కాన్స్టిట్యున్సీ పరంగా అంటే రాజకీయం అనేసరికి డబ్బు, మందు ఈ నేపథ్యంతో నెలకొన్న కొంతమంది గ్రామాలలో మాత్రం లక్షల లక్షలు పెట్టి రాజకీయాలు చేసిన చరిత్ర ఉంది. మీ ఊర్లో ఎట్లా జరిగింది?
నా ఫస్ట్ మీడియా మిత్రులకు నమస్కారం. నా ఫస్ట్ నేను యాక్చువల్గా నా ఇనామసేన ఇనామసేన మొత్తం టీఆర్ఎస్కు ఉప సర్పంచి నాలుగు వార్డులు, కాంగ్రెస్ సర్పంచి నాలుగు వార్డులు అనుకున్నాం.
Okay ఓకే
కావాలని కొంతమంది నా మీద దుష్ప్రచారం చేసి ఇట్లా ఇనామస్ కాకుండా కొంత చేసిపోయారు, కొంత ఇనామస్ కాకుండా చేసిపోయారు.
okay ఓకే ఉమ్. ఓకే
చేసిపోయినా కూడా మా ఎమ్మెల్యే గారు ఆ విషయంలో చాలా సీరియస్ తీసుకొని వచ్చినాక మేము ఎలక్షన్ల బరిలో దిగినాం.
ఓకే
బరిలో దిగినాక నాకు మంచిగా అంతా ఎమ్మెల్యే గారు ఫుల్ సహకారంతో, ఎమ్మెల్యే మన వీరేశ్వర సహకారంతో మంచిగా పనిచేసిన.
ఓకే
ప్రతి గడప గడపకు ప్రతి ఇల్లు తిరిగినా, ప్రతి ఎక్కడ పోయినా కత్తెర గుర్తు కత్తెర గుర్తు నా మీద ప్రేమతోని కత్తెర గుర్తు, కత్తెర గుర్తు నా మీద ప్రేమతో చిన్న పెద్ద లేకుండా ఏ ఇంటికి పో మా దొరవాన్ని గెలిపించాలి, మా దొరవాడు పేదోడు, వాళ్ళ నాన్న చిన్నప్పటి నుంచి కష్టపడ్డాడు, నాకు ఇరవై ఏళ్ళు నేను కష్టపడ్డా, ఈరోజు చాకరాక ఛాన్స్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ వచ్చింది, మేము గెలిపిస్తారు.
ఓకే ఓకే. అంటే మీకు వచ్చింది కత్తెర గుర్తా? ఓకే. ఆ. ఓకే okay ఓకే
ఏ కడప పోని ఏ ఇంటికి పోని వాళ్ళని అతుక్కొని నన్ను గుండెలో పెట్టుకొని ప్రేమగా మంచిగా చూసుకున్నారు.
okay okay ఓకే
ప్రతి కుటుంబానికి బండపాలెం గ్రామంలో మా నాన్న ముప్పై సంవత్సరాలు కమ్యూనిస్ట్ పార్టీ ఏజెంట్ కూర్చొని కమ్యూనిస్ట్ పార్టీ ఉండు.
అన్న అంటే మీ ఫ్యామిలీలో రాజకీయ బ్యాక్గ్రౌండ్ ఉంది.
నర్రా రాఘవరెడ్డి శిష్యుడు మా డాడీ.
ఓకే ఓకే ఓకే. ఆహా.
ముప్పై సంవత్సరాలు వాళ్ళ మా తాత సంపాదించిన ల్యాండ్ పట్టుకొని అదే గవర్నమెంట్ ఇల్లు ఉంచుకొని అదే అదే గవర్నమెంట్ ఉంచుకొని అదే ముప్పై సంవత్సరాలు రాజకీయం చేసి రాఘవరెడ్డి ఉన్న రోజులు మా ఇంటికి వచ్చిపోయేది.
ఓకే.
అదే
అంటే ఇప్పుడు మీది అంటే ఇప్పుడు రావుసు ఫ్యామిలీ అంటే దొరవారి ఫ్యామిలీ అంటే నిజాన్ని కూడా ఊర్లల్లో వాళ్ళు ఎప్పటి నుంచో బాగా సంపాదించుకొని మంచిగా పెద్ద ఇండ్లు, ఆర్థికంగా బలపడి కార్లు, ఈ రాయల్ లైఫ్ ఉంటుంది అని అన్న.
అట్లేం లేదు. నేను ప్రతిరోజు నా ఎక్కడికక్కడ ఉన్న ప్రతిరోజు ఎస్సీలైనా బీసీలైనా ప్రతి గడవ ప్రతిరోజు ఏ ఇంటికి పోయినా నాకు నేను అహంకారంతో మాడకపోయేది.
ఓకే ఓకే
నేను కుల పెద్ద ఎస్సీలైనా బీసీలైనా ఓసీలు ఎవరైనా నా ఇంటికి వచ్చేది, వాళ్ళ ఇంట్లో నేను పోయేది, కూర్చునే మాట్లాడొచ్చేది, కడప పోయేది.
ఓకే.
మంచిగా నన్ను సొంతం ముసలి అరవై ఏళ్ళ ముసలమ్మ కూడా సొంతం కూడా చూసుకున్నాను ఇంటికి పోతే.
అంటే ఆ ప్రేమ అభిమానాలు అట్లుండే.
ఆ ప్రేమ చాలా మంచి చూసుకున్నాను.
ఓకే. అయితే అన్న నిజంగా ఇందాక మనం మాట్లాడుకున్నాము, రాజకీయాలలో డబ్బు మందు ఇవి లేకపోతే ఇప్పుడు ప్రజెంట్ నడుస్తలేవు. ఏ ఊర్లో చూసినా నేను నలభై లక్షలు పెట్టినా ముప్పై లక్షలు పెట్టినా అనేది బాగా మనం విని మీరు కూడా వినే ఉంటారు.
అవును,
కానీ మీ ఊర్లో ఎంతవరకు అలా అలాంటిది జరిగిందంటారు?
ఇరవై ఏళ్ళ నుంచి కష్టం వచ్చినా సుఖం వచ్చినా దగ్గర ఉన్నా లేకున్నా హాస్పిటల్ అయినా స్కూళ్ళకైనా ఏ ఇంటికి పెళ్లి సంబంధానికైనా దేనికైనా నాకు శాతం సాయం చేసేది ప్రతి ఇంటికి గడప గడ దినాలకైనా సావులకైనా
ఓకే ఓకే ఓకే. అంటే ఈ రాజకీయాన్ని ఉద్దేశించి కాదు.
రాజు చేశారు.
ఓకే.
ప్రతి మా నాన్న కమిషన్ పేలుండు వ్యక్తిగతంగా నేను పంతొమ్మిది వందల అంటే నాకు ట్వంటీ ఫైవ్ ఉప సర్పంచ్ నేను,
వ్యక్తిగతంగా. ఓహో, మీకు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అప్పుడే?
ట్వంటీ ఫైవ్ ఉప సర్పంచ్ నేను ఐదేళ్ళు చేసిన.
అమ్మమ్మ. ఓకే ఓకే.
నా మీద కో అవతల కొంతమంది దుండగుల నా మీద కేసు కూడా వేసారు అప్పుడు.
అప్పుడు ఏ ఏ సంవత్సరం అన్నది
అది
ఇంచుమించు అంటే ఎన్ని ఇయర్స్ బ్యాక్ అంటారు?
పదిహేను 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 ఏళ్ళు అప్పటి నుంచి కూడా ప్రతి నాకు యూత్ల ఎనభై పర్సెంట్ నాకే సపోర్టు.
పది ఇరవై ఏళ్ళు. ఓకే.
ప్రతి ఒక్కరు మంచికైనా చెడుకైనా సావుకైనా దినానికైనా నా చేతన వరకు సాయం చేసుకుంటూ పోయినా.
ఓకే ఓకే
నేను ఏ పన్నెండు గంటల వద్ద రాత్రి ఎస్తికా లేచిపోతే ఊరికొస్తారు.
<laughs> ఓకే. అంటే ప్రేమ లాంటిది.
ప్రేమ లాంటిది అట్లా.
ఓకే. అంటే అన్న ఇప్పుడు వృద్ధులు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, రాజకీయంగా కావచ్చు, లేకుంటే యువత కావచ్చు, మొన్న జరిగిన ఎలక్షన్లో మీకు ఏ విధంగా సహాయం చేశారంట?
ప్రతి ఒక్కరు నా చేతిని డబ్బులు లేకుండా వాళ్ళ జేబు నుంచి డబ్బులు పెట్టుకొని నేను రాకున్నా మా దొర రావాలి, నాకు మాకు ఎలక్షన్ అంటే పన్నెండు రోజులు టైం ఇచ్చిండు.
అన్న అవును, ఆ పన్నెండు రోజులల్లో మళ్ళీ ప్రచారానికి ఎనిమిది రోజులు ఆరు రోజుల టైం.
పన్నెండు రోజులు పన్నెండు రోజులు నా ఎమ్మటి ఉండి టైము ప్రతి గంట గంటకు క్షణ క్షణకు నన్ను నిద్రపోనిలేరు.
అవును అన్న.
చాలా కష్టపడిన వరకు రెయ్యం బగులు కష్టపడి పనిచేశారు.
అంటే యువత పెద్దవాళ్ళు అందరూ కలిసి పని.
అంతా
ఎంత మెజారిటీతో గెలిచిరన్న?
రెండు వందల యాభై మాకు యాక్చువల్గా ఎనిమిది వందల ఓట్లు మాయి ఊరు మొత్తం.
రెండు వందల యాభై ఊరు మొత్తం. ఓకే.
అంటే కొన్ని ఓట్లు రాలేవు, నాకు ఏడు వందలు అయినాయి, వాళ్ళకి రెండు వందలు పడ్డాయి, నాకు ఐదు వందలు పడ్డాయి,
అంటే పోలింగ్ ఎంతవరకు అయిందన్న మీ దగ్గర?
ఏడు వందలు అయినాయి.
ఏడు వందలు అంటే ఎనిమిది వందల ఓటు బ్యాంక్లో ఏడు వందలు అంటే నైంటీ పర్సెంట్ అయినట్టే, నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ అయినట్టే.
అంటే
అంటే గెలిచిన తర్వాత ఈ గ్రామానికి ఏం చేయాలనేసి ఆలోచన ఉంది?
ఇప్పుడు గెలిచిన తర్వాత ఫస్ట్ నాకు ఇందిరామిల్లు ఒకటి, మోరీలు, గుట్టకాడికి ఒకటి రోడ్డు పోయాలి, మన రాములవారి గుడి చందుపాటి రాములవారి కూడా వస్తుంది, అక్కడి నుంచి మా ఎమ్మెల్యే గారు రోడ్డు పెట్టినది అదొకటి.
ఓకే. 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 అవును.
సీసీ రోడ్లు, మోరీ సీసీ రోడ్డు దాదాపు అయినాయి, మోరీలు, ఇందిరమ్మ ఇండ్లు నా ప్రజల బాగు కొరకే నా లక్ష్యం. మాకు ఎమ్మెల్యే గారు సహకారంతో నాకు అన్నదంలో ఉన్నాడు.
ఓకే.
ఆల్రెడీ పది రోడ్ల పది లక్షల సీసీ రోడ్డు పెట్టిండు, సీసీ రోడ్డు శిలాపలకం వేసినాం, నెక్స్ట్ మంత్ పోపిస్తున్నాయి.
ఓకే.
గుట్టకాడికి సీసీ రోడ్డు పోపిస్తున్నాం.
ఓకే.
మన చందుపాట్ల డొంక ఎమ్మెల్యే గారు అనౌన్స్ చేసిపోయింది, మొన్న రోడ్డు పోపిస్తున్నాం.
ఓకే. ఓకే అన్న, అంటే ఒక చిన్న మాట ఏంటి అంటే మీ ఊరికి ప్రధానంగా రాముల వారు దేవుడు అని చెప్పేసి అందరు ఊరు మొత్తం మొక్కుకుంటారంట. మీకు ఎస్పెషల్లీ బండపాలెం అంటేనే రాములవారి టెంపుల్ అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అంటే నాకు తెలిసింది, ఊర్లోకి వచ్చినాక కొంతమందిని అడిగితే తెలిసింది. ఆ ప్రత్యేకత ఏంటిదన్న రాములవారిది?
ప్రత్యేకంగా అంటే ఇప్పుడు చిన్నప్పటి నుంచి మాకు ఇక్కడ రాములవారి గుడి ఉంది ఇక్కడ స్వయంభే.
ఓకే. అంటే అది స్వయంభే. ఓకే.
మంచిగా హిందువులు అంటే భక్తి బాగుండే ఇక్కడ.
ఓకే.
అక్కడ ఇక్కడ మారంభిక్షరెడ్డి అని ఫస్ట్ నుంచి ఆయనగా చేసిండు, ఫస్ట్ నుంచి ఆయన చేసిండు, ఒక టర్న్ మేము చేసినాం.
ఓకే. ఓకే.
ఇక ఆయన భక్తితోని బాగా ఒక ఇరవై ముప్పై ఏళ్ళ నుంచి మారంభిక్ష అనే వ్యక్తి చేసుకుని వస్తారు.
అన్న
మా చందుపాట్ల కాడ గుళ్ళు ఉంటాయి, ఆడ పెడతారు.
ఓకే.
ప్రతి సంవత్సరం ఉగాది నాడు వంద వంద ఎకరాల ల్యాండ్ ఉంటుంది, అది ఏలంపాట పాడి దాన్ని ఖర్చు పెట్టుకుంటా మంచిగా చేసుకుంటాం, అన్ని ఊళ్ళో చేసుకుని మంచిగా చేసుకుంటాం.
ఓకే. ఓకే. అంటే ఆ దేవుడి ప్రత్యేకత ఏందన్న రాములవారిది?
ఇక ప్రత్యేకత అంటే మనం నమ్మకం అంటే ఎక్కడి నుంచో మన రాములవారు ఇక్కడ చందుపాట కూడా అడుగు ఇక్కడ అడిగేసి అక్కడ భద్రాచలం అడిగేసి అది అదే నమ్మకం.
నమ్మకం ఉంటుంది కదా రాములవారిని.
ఇక ఇక్కడ రాములవారు అడిగేసిపోయిండు మాకు దేవుడు రాములవారు, అదే నమ్మకం.
ఓహోహో. ఓకే.
ఇక
అంటే ఇక్కడ కూడా ఆయన అడుగుపడింది అనమాట, అదే నమ్మకంగా భావిస్తారు.
అడుగు అదే నమ్మకం.
అంటే ఆయనను మొక్కితే ఇవి ఈ కోరికలు నెరవేరుతాయి అనేది.
అంటే మాకు ఇక్కడ కోనేరు ఉంటుంది ఒకటి, ఆ కోనేరు ట్వంటీ ఫోర్ అవర్స్ నీళ్ళు ఉంటాయి, ఏ ఎండాకాలం కానీ వానాకాలం కానీ ట్వంటీ ఫోర్ నీళ్ళు నీళ్ళు ఉంటాయి ఆ కోనేరులో.
ఓకే. ఓకే. అంటే ఆ రాములవారి ఉత్సవాలకు మీరు కూడా పార్టిసిపేట్ చేయడం అలాంటివి జరుగుతుంటుంది?
Hundred percent.
అంటే ఏమేమి యాక్టివిటీస్ చేస్తారన్న అక్కడ టెంపుల్ దగ్గర?
టెంపుల్ అంటే నాకు చిన్న చిన్న కొట్లు పడతాయి. ఇక మా రా శ్రీరాముల కళ్యాణ భద్రాచలం చేస్తాం కదా, ఆ టైం కళ్యాణం చేస్తాం, ఇక రథసేవ చేస్తాం, ఇక తలాంబరాలని ఇక ఒక వారం రోజులు పండుగ వాతావరణం ఉంటుంది.
కళ్యాణోత్సవం. ఓకే. ఒక పండగ వాతావరణం నెలకొంటుంది. ఓకే. అంటే మీరు మొన్న జరిగిన ఎలక్షన్లో అంటే రిజల్ట్కు ముందు మీ ఎలాంటి ఇంటెన్షన్ తోటి ఉన్నారు? అంటే గెలుస్తామా లేదా అనేది ఒక అనుమానం ఏమైనా ఉండేనా?
హండ్రెడ్ పర్సెంట్ అన్న, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాను నమ్మకం ఉన్నది. అది కాకపోతే మనం ఫస్ట్ పోయి రావణగుట్ట కొబ్బరికాయ కొట్టుకొచ్చినాం. ఆ రావణగుట్ట కళ వచ్చింది నాకు, రావణ Hundred percent.
వచ్చిరా? ఏమని చెప్పారు?
నీ పిల్లలతోని పొద్దుగాల పోయి మీ మైసమ్మ కాడ కొబ్బరికాయ కొట్టినా బాగా మైసమ్మ ఉంటుంది బాగా, ఫస్ట్ కొబ్బరికాయ కొట్టని చెప్పిండు వచ్చి.
ఆహా, బా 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 ఓకే,
తెల్లాట మూడు గంటలు వేసిపోయి కొబ్బరికాయ కొట్టించిన. దాని నుంచి వెళ్ళి మళ్ళీ బొడ్రాయి కొబ్బరికాయ వచ్చిన.
సూపర్, thank you అన్న. అంటే ఇప్పుడు ఇక నెక్స్ట్ ఇప్పుడు గెలిచిరు, ఈరోజు ప్రమాణ స్వీకారం అయిపోయింది. ప్రమాణ స్వీకారంలో భాగంగా మీతో పాటు చేసిన వార్డు మెంబర్లు కావచ్చు, మీరు కావచ్చు, చేసిన ప్రోగ్రామ్స్ గిట్ట అంతా నీట్గా జరిగిందా?
మంచిగా జరిగిందన్న.
అద్భుతం. అంటే మీకు ఎమ్మెల్యే గారు కూడా వేముల వీరేశం కదా, వేముల వీరేశం గారు మీకు ఇదివరకు ముందు ఇంతకు ముందు నుంచి పరిచయం ఉందా? ఉంటే ఒకవేళ ఆయనతో ఎలాంటి సన్నిహితం?
అన్న వేముల వీరేశం ఫస్ట్ ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే గెలిచినప్పుడు ఎమ్మెల్యే గారు అంటున్నాం.
ఓకే,
బండపాలెం కాడ వీరేశంకు ఒక నేను ఒక్కనే ఏజెంట్ కూర్చున్నా ఎమ్మెల్యే గారు గెలిచినప్పుడు ఫస్ట్ సారి నేనే కూర్చున్నా.
ఫస్ట్ సారి తెలంగాణ ఉద్యమం.
అన్న ఎమ్మెల్యే ఐదేళ్ళు ఓడిపోయినా కూడా మళ్ళీ అన్నమ్మటే ఉన్నా, మళ్ళీ గెలిచినాక అన్నమ్మటే ఉన్నా.
ఓకే ఓకే.
వీరేశం ఎమ్మెల్యే గారి సహారంతోనే ముందుకు పోతున్నా. ఇక కానీ ఆయన సహారంతో ముందుకు పోతా. అన్నకి అన్నదండలు నాకు మొత్తం అన్ననే.
అంటే మీ ఇద్దరి మధ్యలో కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అన్న? అంటే ఆయన మీతో మీరు
కమ్యూనికేషన్ అంటే నీకు కలిసిన కాంచి అన్నతో మంచిగా ఉంటా.
ఓకే
మంచికైనా చెడుకైనా ఒక మాట అన్నా మళ్ళీ దగ్గర తీసుకొని మాట్లాడటం, నాకు నువ్వు స్పీడ్ తగ్గించుకోవటం, జర కోపం తగ్గించుకో అట్లా చెప్తుంటాడు.
చెప్తుంటాడు. అంటే మామూలుగా ఎమ్మెల్యే గారికి కోపం ఎక్కువ అని నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో అనుకుంటారు, కానీ అలాంటి ఎమ్మెల్యే గారే మిమ్మల్ని కోపం తగ్గించుకోని చెప్పారా?
అట్లేం లేదన్న, అట్లే చాలా చాలా మా అంటే మా ఎమ్మెల్యే గారు దుష్ప్రచారం చేస్తారు, ఏదైనా ముక్కుసూటిగా మాట్లాడతాడు.
ఓకే.
అది నచ్చ కొంతమంది మా ఎమ్మెల్యే గారు కోపం ఉందని ఎమ్మెల్యే మీద అబండాలు వేస్తారు.
అంటే మీరు దగ్గర నుంచి చూస్తారు కదా వీరేశం గారిని, ఎలాంటి వ్యక్తి?
దా అట్లేం లేదన్న, చాలా మంచోడు, అమ్ముకుంటే పానం ఇస్తాడు.
అయితే ఉదయం లేవగానే పొద్దున ఏడు గంటలకే వీరేశం గారి ఇంటి ముందర చాలామంది ఆయన ఆయన కోసం ఎదురు చూస్తానని అంటుంటారు. ఆయనకేమో కొంచెం ఆవేశం ఎక్కువ, కోపం ఎక్కువ, కసురుకుంటాడు, మంచోడు కాదు, ముక్కు మీద కోపం ఉంటుంది, ఏడికొస్తాడికి మాట్లాడతాడు, కొంచెం రౌడీయిజం కూడా చేస్తాడని చెప్పేసి ప్రచారాలు జరుగుతుంటాయి.
తప్పన్నది చాలా చాలా తప్పు.
ఓకే
వీరేశం అన్న ఐదు గంటల కాంచి లేస్తే పది గంటల దాకా దగ్గర పిలుచుకుంటాడు, మంచి భుజం చేస్తాడు, కూర్చోబెట్టుకుంటాడు, వాళ్ళ సమస్య తెలుసుకుంటాడు, పెద్ద చిన్న తెల్ల పిలుచుకుంటాడు.
ఓకే
ఆయన మీద అన్ని అబద్ధాలు, ఇవన్నీ ఇప్పుడు టీఆర్ఎస్ చేసే దుష్ప్రచారం.
ఓకే
వీరేశం అన్న పొద్దున్న నుంచి ఆరు గంటలకు లేస్తే పది పన్నెండు దాకా ప్రజల సమస్య తెలుసుకుంటాడు, ప్రజలతో మాట్లాడతాడు, మంచి అయినా చెడైనా ఏ పంచాయతీలైనా బరాబర్ మాట్లాడతాడు, సెట్ చేసి పంపిస్తాడు. ఆయన మీద లేని కంప్లీట్ అన్ని అన్ని వాస్తవాలన్న.
ఓకే. అంటే ఎందుకు ఆయన మీద దుష్ప్రచారాలు జరుగుతుంటాయంటే మీ కాన్సెస్?
ఇంకా కొంతమంది ఆయన మీద మంచితనం ఓర్వలేక మంచి చేస్తుండు, ఎమ్మెల్యే గారు అభివృద్ధి బాగా చేస్తుండు, సీసీ రోడ్లు వేస్తుండు, పొద్దున వేస్తే పెళ్ళిళ్ళకు వాటికి సాయం చేస్తుండు.
ఓకే ఉమ్. ఓకే.
ఇవన్నీ ఓర్వలేకనే ఆయన మీద దుష్ప్రచారం చేస్తుంది.
కొంతవరకు అంటే మధ్యలో మళ్ళీ కూడా వాళ్ళ భార్య పుష్పక్కను కూడా ఆమె ఏదో లీడ్ తీసుకుంటుంది, ఆమె కూడా రాజకీయం చేయబోతుంటుంది అని కూడా అంటుంటారు. దాని మీద ఏమంటారు?
అవన్నీ తప్పన్న, చాలా తప్పు.
ఓకే. అంటే మీరు ఎప్పుడన్నా అక్కడికి వెళ్ళినప్పుడు ఆమె మీతో మాట్లాడిన సందర్భాలు?
ఎప్పుడైనా కానీ నాతో మంచిగా మాట్లాడుతుంది, కలిసి మాట్లాడుతుంది, ఆమె కలిసి వాళ్ళకి సాయం చేసి పెడుతుంది, ఆ ఆపదలకు పోద్ది.
ఉమ్.
వీరేశం అన్న ఉన్నా లేకున్నా ఆమె కాడికి పోతే ఆమె సాయం చేసి పెడుతుంది. ప్రతిరోజు అన్న వాళ్ళ ఇంటి అన్న ఎమ్మెల్యే గారి ఇంటికి ఉందా ప్రతిరోజు వంద మంది అన్న తినిపోతారు, భోజనం చేసిపోతారు, మంచికి చెడుకు ఇచ్చిపోతారు పైసలు.
ఉమ్. బా. ఉమ్. ఓకే.
ఆయన వంద మంది వేల మంది అడుక్కోపోతారు పొద్దు ఉదయం పొద్దున్న లేస్తే కావాలని దాన్ని టీఆర్ఎస్ వాళ్ళు ఇప్పుడు బదనం చేస్తారు.
ఉమ్. అయితే ఎమ్మెల్యే గారు ఇప్పటికీ వ్యవసాయ పనులు చేస్తాడని, ఉదయం సాయంత్రం బావి దగ్గరే ఉంటాడని, వ్యవసాయానికి బాగా ప్రియారిటీ ఇస్తాడని కొంతమంది అన్నారు. అదంతా ఉమ్.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అనేది, Hundred percent. ఏ టైము గంట టైం దొరికినా బావికి వెళ్తాడు, పొలం పని నాటు పని చేసుకుంటాడు, చూసుకుంటాడు.
ఉమ్.
మనం ఎమ్మెల్యే ఉన్నా లేకున్నా మన కృషి, మన స్వయం కృషిది, మన కృషిది మనం చూసుకోవాలి, మంచిగా చూసుకోవాలి.
అవును. అవును.
నేను మనకు ఇవాళ ఉంటాం పోతాం, రేపు వస్తాం, మన భవిష్యత్తు పిల్లల కోసం వ్యవసాయం ప్రాణం ఇస్తాడు.
ఉమ్. అవును.
ఎప్పుడు హైదరాబాద్ నుంచి రాగానే టైం దొరికిన వల్ల బైకాడికి పోతాడు, పని చేసుకుంటాడు.
అంటే కొంతమంది ఎట్లా అంటే దానికి మీరు సమాధానం చెప్పాలి, ఎందుకంటే ఆయనతో ఎన్ని సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తారు కాబట్టి కొన్ని డౌట్లను నేను క్లారిటీ చేసుకుంటున్నాను. కొంతమంది నాతో చెప్పిన విషయాలని ఈ సమయం వచ్చింది కాబట్టి మీరు ఆయనకు దగ్గరగా సన్నిహితంగా ఉండేవాళ్ళు కాబట్టి అడుగుతున్నాను.
ఓకే,
ఏదో మీడియా కోసము వీడియోలలో కనపడాలనే షో కోసం అట్లా చేస్తాడని చెప్పేసి కూడా ప్రచారాలు ఉన్నాయి.
అది వాస్తవం. అది ఆ మీడియా కోసం చేయాలని అట్లాంటి ఏం చేసుకోడు. మనం ఆయన మన బైక్ దగ్గర పోయాడు అనుకో, ఇట్లా పాయింట్ చేస్తాడు, వ్యవసాయ రైతులాగా చేసుకుంటాడు.
అవును,
అది ఎమ్మెల్యే గారు చేస్తూనే వీడియో తీసుకోవచ్చు పోయి.
తీసుకొచ్చాను. అవును అవును.
ఎమ్మెల్యే ఎమ్మెల్యే తీయని చెప్పడు కదా,
అంటే అలాంటి ప్రచారాలు ఉన్నాయి, దాన్ని ఎంతవరకు నమ్మొచ్చు?
అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
అంటే ఒక ఆడియన్స్కి లేదా నకిరేకల్ కావచ్చు, తెలంగాణ ప్రజలకు కావచ్చు, వేముల వీరేశం గారి గురించి ఇలాంటి దుష్ప్రచారాలు చేస్తున్న గురించి మీరు ఏం మాట్లాడతారు ఒక అభిమానిగా?
అన్న ఈ కమ్యూనిస్టు అన్న ఆయన కమ్యూనిస్టు సిద్ధాంతాలండి, కష్టపడే వ్యక్తి.
ఓకే. అందులో మీ డాడీ కూడా మళ్ళీ కమ్యూనిస్ట్ సిద్ధాంతం.
మా ముప్పై సంవత్సరాల కమ్యూనిస్ట్ పార్టీ మా డాడీ వీరేశం అన్న అంటే వ్యక్తి కష్టం చూసిండు, సుఖం చూసిండు, అన్ని అనుభవం నాకు.
ఓకే. ఓకే.
లేనిపోయిన కష్టపడి పొలం చూసుకోనుకో, ఆమెకి చిరుమర్తి మాజీ ఎమ్మెల్యే చేస్తారు కావాలని బదనం చేస్తారు కొంతమంది.
ఓకే.
అట్లా నేను ఎమ్మెల్యే గారు చాలా మంచివాడు, చాలా పనులు చేసి పెడుతుండు మాకు. ఇంకా ఐదు సంవత్సరాలు కాదు, ఇంకా ఐదు సంవత్సరాలు కూడా వీరేశం అనే ఎమ్మెల్యే ఉంటాడు
మీరు స్టార్టింగ్ ఆయన బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేసినప్పుడు ఆయనతోటే ఉన్నారు కదా, తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ ఇవ్వకపోయేసరికి వేముల వేముల వీరేశం గారికి టికెట్ ఇవ్వలేదు కదా, ఆ తర్వాత చిరుమర్తి లింగయ్య బీఆర్ఎస్లోకి వచ్చారు.
ఆయనతో ఉన్నా.
అప్పుడు ఏమైనా మీరు పార్టీ మారే అవకాశం చేయలేదు?
లేదు లేదు, నిత్యం మా ఎమ్మెల్యే గారి వెంట ఉన్నాం, వీరేశం అన్న వెంట ఉన్నాం, ఆయన అన్న నడిచినాం. ఆయన కరోనా కష్టాలు చాలా కష్టపడ్డాడు. కరోనా అప్పుడు నాలుగు మండలాల్లో అది టీ పోసిండు మాకు.
ఓకే.
మేము అన్ని అన్ని బత్తాయిలు అంటే అరటి పండ్లు అంటే కరోనా టైంలో ప్రతి ఇంటి గడప గడప ప్రతి ఊరికి కిట్లు ఇచ్చిండు.
ఓకే. అవును, ఉద్యోగ దీపం కింద ప్రోగ్రామ్ అది కూడా.
ఆ ఉద్యోగ పిల్లలకి స్కూల్ పెట్టిండు, పిల్లలు చదివించిండు.
అవును.
కావాలని కొంతమంది టీఆర్ఎస్ నాయకులు అధికారంలో ఉండి చాలా ఇబ్బంది పెట్టినా కూడా కష్టపడి కష్టపడి నిలబడి ఎమ్మెల్యే గెలిచిన రోజు.
ఓకే. అంటే ఇప్పుడు మీరు ఒకవేళ మాట్లాడాలనుకుంటే ప్రతిపక్షంలో ఉన్న చిరుమర్తి లింగయ్య గారు ఉన్నప్పుడు ఈ కాన్స్టిట్యుయెన్సీ ఎక్కువ అభివృద్ధి చెందిందా, లేకపోతే వేముల వీరేశం గారు ఉన్నప్పుడు అభివృద్ధి చెందిందా?
లేదు, ఫస్ట్ టైము ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే వచ్చినప్పుడు ప్రతి మంత్రిని తీసుకొచ్చిండు.
ఓకే.
ప్రతి మంత్రులు తీసుకున్న ఘనత ఆయనకే దక్కింది.
ఈ కాన్స్టిట్యుయెన్సీకి.
ఛాన్స్ ఎంతమంది క్యాబినెట్ మంత్రులు ఉండరో అంతమంది తీసుకొచ్చిండు.
ఓకే. ఓకే.
చాలా చాలా చేసిండు. చిరుమర్తి లింగ ఉన్న రోజులు ఇంక చిరుమర్తి చెప్పకూడదు, మనం అనుకోకూడదుగా.
ఓకే.
ఆయన చేసింది ఏం లేదు. మామిడి తోటలో పేకాట ఆడుకున్నాడు, మామిడి సరదాలు చేసుకున్నాడు అది తప్ప అట్లా మా వీరేశం అనే వ్యక్తికి బయట టీ తాగాల అలవాటు కూడా లేదు.
అన్న ఓకే. అంటే అంటే ఇది ఇది ఉందంట మళ్ళా వీరేశం గారు అంటే ఏమన్నా రోడ్డు మీద పండ్లు కనపడితే కొనుక్కొని తినడం, మొక్కజొన్న కంకులు కనపడితే బండి ఆపి తినడం, అంటే జనాల్లో సాదాసీదా వ్యక్తిగా బాగా తిరుగుతుంటారు.
అన్న ఆయన ఎమ్మెల్యే కాక ఉన్నట్టే ఉన్నాడు, ఎమ్మెల్యే అయినా అట్టే ఉన్నాడు.
ఓకే.
ఇలా మంగళ చావు పోయి గడ్డం చేపించుకుంటాడు. ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేసుకుండు, ఎమ్మెల్యే ఉన్నప్పుడు చేపించుకుండు.
అంతే.
మిమ్మల్ని పక్కన నిలబడేది.
మామూలుగా అయితే బంగళ షాపుల్లోనే ఇంటికి పిలిపించుకుంటారా?
మామూలు మన వేరే ఎమ్మెల్యే అయితే దొరల పోడు ఎమ్మెల్యే అయితే ఇంటికి పిలుచుకుంటారు. మా ఎమ్మెల్యే గారు రెండు సార్లు ఇప్పుడు కూడా పోయి మంగళ చేపించుకుని గడ్డం చేపించుకుంటాడు.
అంటే నిజంగా కూడా మీరు ఒక రాజులు అంటే రావులు అంటే రాజులు అనే పిలుస్తుంటారు అప్పటి నుంచి, పూర్వం నుంచి. మీరంటే ఒక గౌరవం, మర్యాద, ఊరు మొత్తం భయపడేది. అంటే ఒక ఒక ఊరికి రాజులాగా ఫీల్ అయ్యేటోళ్ళు ఊరు మొత్తం. సో అలాంటి కుటుంబంలో ఉన్న మీరు వేముల వీరేశం గారైన ఒక నిరుపేద కుటుంబానికి చెందిన వేముల వీరేశం గారు అంటే ఎస్సీ కాన్స్టిట్యున్సీ కావడం వల్ల ఆయన గెలవడం ఒక గొప్ప విషయం. అయితే మీలాంటి వాళ్ళు ఆయన అభినందించడం కూడా గొప్పగా నేను ఫీల్ అవుతున్నా. ఎలా ఫీల్ అవుతారన్న ఇలాంటి కమ్యూనికేషన్ ఏమైనా ఉంటుందా?
అట్లే లేవన్నా నన్ను నేను ఆయన ఎమ్మెల్యే హోదాలో ఉండా నేను వంద వంద దొరవాన్ని పిలుస్తున్నాను, నాకు ఆ గౌరవం ఇస్తాడు.
ఓకే. ఓకే.
ఎప్పుడు కూడా చిన్న చూడు నా పేరు పెట్టి కూడా పిలువు నన్ను, మా దొరవారు దొరవారిని పిలుస్తున్నాను.
ఓకే. ఆయన గురించి రెండు మాటలు చెప్పాలంటే ఏం చెప్తారన్న వీరేశం గారి గురించి?
అన్న వీరేశ అనే వ్యక్తి నిత్యం ప్రజలు కూడా బతికే వ్యక్తి, నిత్యం కష్టపడి ప్రతి మండలానికి కేడర్ సంపాదించుకుండు.
అవును. ఓకే.
అతి తక్కువ చిన్న వయసులే కేడర్ సంపాదించుకుండు, మంచిగా చేసిండు.
ఓకే.
ఇప్పుడు కనీసం మామూలు వెయ్యి ఓట్లు అనుకో, వెయ్యి ఓట్ల ఐదు వందల ఆరు వందల మంది ఓట్లు గుర్తుపడతాడు.
ఊకనే ఆరు వందల మందిని అబ్బాబ్బాబ్బా
వీకనే ప్రతి మండలంలో గుర్తుపడతాడు. గుర్తుపట్టి ఆయన మెంటాలిటీ అది, కష్టం చూస్తాడు, సుఖం చూస్తాడు, మంచిగా చెడ అని ఉంటే కోపం మొఖాన్ని తిట్టుతాడు, మళ్ళీ ఏమైనా దగ్గర తీసుకుంటాడు.
దగ్గర తీసుకుంటాడా?
ఆయన తత్వం అది.
పెట్టే గుణం ఉంది, తిట్టే గుణం ఉంది.
తిట్టే తిట్టే కూడా దగ్గర తీసుకుంటాడు.
ఓకే. అయితే రేపు కా మన ఈ నకిరేకల్ కాన్స్టిట్యున్సీకి ఎస్సీ రిజర్వ్డ్ లేదని కొన్ని సమాచారాలు వస్తున్నాయి. ఒకవేళ వేరే చోట అవకాశాలు వస్తే అక్కడ గెలిచే ఛాన్సెస్ ఉందంటారు వేముల వీరేశం?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఎట్లా చెప్పగలుగుతున్నారు?
ఆయన కేడర్ ఎక్కడ ఉన్నా జిల్లాల నల్గొండకైనా సూర్యాపేటకైనా ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీ అన్నదనం ఉన్నా, రేవంత్ అన్న ఉన్నా, కోమటిరెడ్డి వెంకటరెడ్డి రాజగోపాల్ అన్న అందరూ అన్నతోని వీరేశ్ అనే వ్యక్తి ఎక్కడ పోయినా ఎక్కడ పోయినా గెలిచి తీరుతాడు.
అంటే ఇక్కడ కాకుండా వేరే చోట టికెట్ వస్తే గెలిచే అవకాశాలు ఉన్నాయి, ఎట్లా రాగలుగుతారు? ఎట్లా నమ్ముతారు?
అన్న మొన్న జూబ్లీహిల్స్ ఎలక్షన్ జరిగిన మా కేతపల్లి కేడరు వీరేశ్ అన్న కేడర్ సంఖ్య అక్కడ పోయింది.
ఓకే. ఓకే.
ఇరవై రోజులు అక్కనే ఉన్నాడు.
ఓకే.
ఇరవై అక్కనే ఉండు, కష్టపడ్డాడు, తిరిగిండు, పత్తి గడప గడప పోయిండు, ఫుల్ మెజార్టీ తీసుకొని వచ్చిండు
ఓకే.
అక్కడ. ఆ నమ్మకంతోనే ఇక్కడ వీరేశం అన్న ఎక్కడ చేసిన జిల్లాల ఎక్కడ చేయని అత్యధిక మేయర్తో గెలుస్తాడు.
గెలిచి తిరుగుతుంది, ఎక్కడ పోయినా తిరిగి అయితే ఉండదు అంటారు.
మళ్ళా కూడా తిరిగేలేదు ఎక్కడ కూడా.
ప్రజల ఆదరణ ఆయన కేబాబు.
రాజీవ్ గాంధీ ఆశీస్సులు ఉన్నాయి, రేవంత్ ఆశీస్సులు ఉన్నాయి, కోమటిరెడ్డి ఆశీస్సులు ఉన్నాయి, రాజగోపాల్ ఆశీస్సులు ఉన్నాయి, ఉత్తమ ఆశీస్సులు ఉన్నాయి. ఎక్కడ జిల్లా చేసినా గెలుస్తాడు.
ఓకే అన్న, ఇప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే హామీలకే సొంతమైంది తప్ప ఎక్కడ కూడా పథకాలు నోచుకున్న చరిత్ర లేదని చెప్పేసి కొన్ని కొంతమంది మాట్లాడుతున్నారు. అంటే ఈ బస్ ఫ్రీలు ఇవి ఎంత దేనికి ఉపయోగం, ఇవన్నీ కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. రేవంత్ రెడ్డి పరిపాలన ఎంతవరకు సక్సెస్ అయిందంటారు మీరు?
అన్న రేవంత్ రెడ్డి పరిపాలన ఆడక్కలకు బస్సు ఫ్రీ ఇచ్చాడు, హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అది.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయింది అది. సన్న బియ్యం ఇప్పుడు పది సంవత్సరాల టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఒక్క బియ్యం కార్డు రాలేదు.
ఓకే.
పది సంవత్సరాలు కొన్ని వేల కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం ఇచ్చారు.
ఓకే. ఓకే.
రైతులకు రుణమాఫీ అనేది కొన్ని వెనక ముందే ప్రతి రైతుకు అన్ని పడేసిపోయినాయి.
ఓకే.
ఇప్పుడు ధాన్యం కూడా ప్రతి టీఆర్ఎస్ గవర్నమెంట్ నెలల కొద్ది డబ్బులు పడేది.
ఓకే. ఓకే.
ఇవాళ ఇవాళ కాంటా పెడితే మూడు రోజులు ఓటీపీ వస్తే మూడు నాలుగు జమ అవుతుంది డబ్బులు జమలు.
ఓకే.
ఇంకా ఇప్పుడు మనకు ఒక నిందేశారు కాంగ్రెస్ గవర్నమెంటు ఇది అట్లా అట్లుంటారు. అలా ఇలా ఏ ఆడపడుసైనా బస్సు ఎక్కితే మగవాళ్ళు ఇంట్లో పని చేసుకుని పిల్లల కంటే పిల్లలకి మంచిగా తిరిగి ఆయి తిరిగి వస్తారు బ్రహ్మాండంగా.
<laughs> ఓకే.
ఏడని చెప్పనా, ఎంత స్వేచ్ఛ స్వేచ్ఛ ఇచ్చారు.
అంటే స్వేచ్ఛ, స్త్రీకి స్వేచ్ఛ ఇచ్చిండు. ఓకే.
ఇప్పుడు సన్న బియ్యం అన్న ప్రతి కుటుంబానికి సన్న బియ్యం వస్తున్నాయి. ఇదివరకంటే బియ్యం ఇస్తే అది అమ్ముకుని పోయేది, ప్రతి రైతు తింటారు అవకాశం
అంటే అప్పుడు బియ్యం ఇస్తే తినడానికి లేదని చెప్పేసి వేరే వాళ్ళకి అమ్ముకునేది, ఇప్పుడు అదే బియ్యం తినడానికి ఉపయోగపడుతుంది.
అమ్ముకురు. ఇప్పుడు సన్న బియ్యం ఇస్తే ఉపయోగపడుతున్నాయి.
ఓకే. ఇప్పుడు జరుగుతున్న స్థానిక ఎన్నికలలో ఎంతవరకు గ్రామ పంచాయతీలు నెగ్గుకొచ్చినాయి? రేపు జరగబోయే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎన్నికలు ఎలా జరగబోతున్నాయి అనుకుంటున్నారు?
అన్న ఇప్పుడు జరిగిన గ్రామ panchayat hundred percent eighty percent Congress government వచ్చింది.
ఓకే.
Eighty percent. Ketapalli మండలం పదహారు గ్రామాలు, పదహారు గ్రామాల పదకొండు కాంగ్రెస్. ఎమ్మెల్యే గారి ఎమ్మెల్యే వీరేశం అన్నతో అందరు పదకొండు పదకొండు అన్న అది ఎమ్మెల్యే గారు అన్నదాంతో వచ్చినాయి మొత్తం.
ఓకే.
ఇప్పుడు సంవత్సరం మళ్ళీ పార్టీ గుర్తొస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఎయిటీ పర్సెంట్ ఎంపీటీసీ అయినా జెడ్పీటీసీ అయినా హండ్రెడ్ అంటే కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుంది,
అంటే జడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలలో పార్టీ గుర్తులు ఉంటాయి, సర్పంచ్ ఎన్నికలలో మామూలుగా వ్యక్తిగత ఉంటుంది.
పార్టీ గుర్తొస్తుంది వ్యక్తిగతంగా.
ఓకే సార్, ఎంపీటీసీ ఎలక్షన్లలో ఖచ్చితంగా మీ పవర్ ఏందో చూపించుకుంటా అంటారు.
మళ్ళీ హండ్రెడ్ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ మాకు కొర్లపాడు, ఇప్పల కూడా బండపాలెం మూడు ఎంపీటీసీ
అంటే ఓకే, అంటే ఓవరాల్ తెలంగాణలో ఎట్లుండబోతుంది?
కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే పోతున్నారు.
ఓకే.
ఇప్పుడు కనపడుతున్న ఎయిటీ పర్సెంట్ కాంగ్రెస్
అంటే కాంగ్రెస్ గురించి చెప్పాలంటే గొప్పగా ఏం చెప్తారన్న మీకున్న అనుభవంలో?
కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే నేను ఫస్ట్ నుండి నేను కమ్యూనిస్ట్ పార్టీ, నేను కమ్యూనిస్ట్ పార్టీగా అయిపు నుంచి మళ్ళీ వీరేశం అక్కడికి వచ్చిన.
ఓకే. ఓకే.
నా కమ్యూనిస్ట్ భావనలే.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ అనేది ఒక సముద్రం, అది వస్తుంటారు పోతుంటారు.
ఓకే.
కాంగ్రెస్ పార్టీ సముద్రం ఎట్లయిందన్నా మంచి రేవంత్ రెడ్డి పరిపాలన మంచిగా ఉన్నది. మళ్ళా నెక్స్ట్ పదిహేళ్ళు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి ఉంటారు. మళ్ళీ మా వీరేశం ఎమ్మెల్యే గారు ఎక్కడ పోయినా మళ్ళీ ఎమ్మెల్యే గారికి గెలిచి తీరుతాడు.
ఓకే. అంటే వేరే కాన్స్టిట్యున్సీలో ఆయనకు అవకాశం ఇచ్చినా మీరు అక్కడ పోయి ప్రచారం చేయగలుగుతారు?
హండ్రెడ్ పర్సెంట్ పోతాం అన్న, హండ్రెడ్ Percent పోతాం
Hundred percent. ఓకే, thank you అన్న, thank you so much. అయితే మీ ఊరు గురించి ఇప్పుడు బండపాలెం గురించి రెండు విషయాల్లో మాట్లాడుకొని ముగిద్దాం. మీ ప్రచారంలో భాగంగా మీ వార్డు నెంబర్లు కావచ్చు, మీ యువత కావచ్చు, ఏ విధమైన సపోర్ట్ చేసిర్రు, వాళ్ళు చేసిన సపోర్టుకు మీరు ఫైనల్గా వాళ్ళకి ఎలాంటి కృతజ్ఞతలు తెలియజేస్తారు?
అన్న. వాళ్ళైనా ధైర్యం, వాళ్ళైనా సాహసం, వాళ్ళేంది నేను. వాళ్ళు నాకు ఎస్సీలైనా బీసీలైనా నాకు అండదండగా వాళ్ళే ఉన్నారు.
ఓకే.
నేను నామినేషన్ కాంచి హైదరాబాద్లో బతుడు కూడా వచ్చే ఉండి పని చేయడానికి ఉండి నాకు పని చేసిపోయారు.
ఓకే. ఓకే.
వెళ్ళ వెళ్ళ రుణం ఎప్పుడు తీసుకుంటా, వాళ్ళకి ఇప్పుడు అండదండగా ఉంటా. వాళ్ళు అడుగు నేను అడిగేస్తా, వాళ్ళ కష్టమైన సుఖమైన ముందర ఉంటారు
అంటే మీరు బాధపడే సందర్భాలు అంటే ఈ ఎలక్షన్లో పోటీ చేసినప్పుడు వాళ్ళు చేస్తున్న స్ట్రగుల్, వాళ్ళు మీకోసం కష్టపడుతున్న సందర్భాలలో ఎక్కడన్నా బాధ కలిగించి అబ్బా నా కోసం ఇంత ప్రేమ చూపిస్తున్నారని బాధపడే సందర్భం ఉందా?
అన్న. నేను బాధపడి నాకన్నా ముందులో వాళ్ళే ఉంటారు మొత్తం. నన్ను నన్నే నాకు ధైర్యం చెప్పారు వాళ్ళే. నన్ను ఎక్కడ ఉన్నావు, ఏం చేస్తున్నావు, అది కావాలి ఇది కావాలి, ఎటు పోతున్నావు, వాళ్ళు నాకన్నా మొత్తం వాళ్ళే ఉన్నాయి. మట్టి గంట గంటకు నిద్రపోకుండా ఎలక్షన్ రేపడంగా తెల్లవారులు ఒక యాభై మంది చర్చి ముందు మంత్రం వేసి చలి ఉండి తెల్లవారు పడుకున్నాం.
ఓకే. ఎన్ని రోజులు ఈ కాలక్షేపం జరిగింది?
వారం రోజులు
వారం రోజులు. వారం రోజులు కంటికి నిద్రలేదు అన్న.
అంటే నిద్ర లేదు. వాళ్ళ ఎమ్మటే ఉన్నారు. వాళ్ళ రుణం ఎప్పటికి తీసుకున్నా ఎప్పుడు నా శాతం రుణం తీసుకుంటూ ఉంటా, ఇంకెప్పుడు వాళ్ళ ఎమ్మటే ఉంటా.
అంటే ఎన్ని వార్డులు ఉంటాయన్న మీ దగ్గర?
ఎనిమిది వార్డులు
ఎనిమిది వార్డులు. ఎనిమిది వార్డులలో ఏ ఏ వార్డు ఎంత మెజార్టీతో గెలిచారు?
అంటే ఫస్ట్ వార్డు ఇనామసు
ఎవరన్నా ఎవరు ఫస్ట్ వార్డు?
కాంగ్రెసే.
కాంగ్రెస్.
రెండో వార్డు కా కాంగ్రెస్ ఆరు వార్డుతో గెలిచింది.
ఓకే.
మూడో వార్డు ఇండిపెండెంట్ మూడు ఓట్లతో ఓడిపోయింది.
అయ్యో.
నాలుగో వార్డు మళ్ళీ ఇండిపె ఇనామసు ఇనామసు టీఆర్ఎస్కి ఇచ్చేసినాం, టీఆర్ఎస్.
ఓకే. ఓకే.
ఐదో వార్డు ఇరవై ఏడు ఓట్లతో మనమే గెలిచినాం.
ఓకే.
ఆరో వార్డు ఆరో వార్డు ఇనామసు ఆరో వార్డు కూడా.
ఓకే.
ఏడో వార్డు మూడు ఓట్లతో ఓడిపోయినాం.
ఓకే.
ఇక ఎనిమిదో వార్డు మళ్ళీ ముప్పై ఓట్లతో గెలిచినాం.
ముప్పై ఏళ్ళతో గెలిచారు. అంటే ఇప్పుడు కంప్లీట్గా మీ ప్యానల్ ఎన్ని ఓట్లు ఎన్ని వార్డులు ఉన్నాయి?
మా నాలుగు వార్డు ఉప నాలుగు నాలుగు వార్డు సర్పంచ్ ఐదు, రెండు వార్డులు ఇండిపెండెంట్, రెండు వార్డులు టీఆర్ఎస్.
ఓకే. టీఆర్ఎస్.
అంటే ఇండిపెండెంట్ కూడా మనకు మనకు సంబంధించిన వాళ్ళే ఒక వార్డు.
నేనేమంటున్నా అంటే ఒక గ్రామ సర్పంచ్గా పార్టీ విభా విభేదాలు చూపిస్తూ వర్క్ చేస్తారా, లేకుంటే లేదు అందరిని కలుపుకుపోయి మీ ఊరు గ్రామ అభివృద్ధి చేసుకో?
లేదు లేదన్నా, ప్రతి ఒక్కరు ఆ పార్టీ అయినా ఈ పార్టీ అందరూ సమానం. ప్రతి మంది వాళ్ళు ఇస్తా.
ఓకే.
అంత ప్రతి వాళ్ళు నాకు సపోర్ట్ చేయబట్టి అవతల పార్టీ ఛాన్స్ లేకుండా ఇనామస్ ఇచ్చారు నాకు.
ఓకే.
ప్రతి ఇంటికి మా దొరవారు గెలవాలి, మా దొరవారు పేదోడు మంచోడు, నైట్ లేచి ఊరికొస్తాడు, పన్నెండు గంటలకు వస్తాడు, అనే ధైర్యంతోనే వాళ్ళు నాకు ఇనామత్ చేయాలని కోరుకురు.
ఓకే.
కొన్ని కొన్ని దుష్టశక్తులు ఎమ్మెల్యే గారి దగ్గర ఉంటాడు, మంచిగా పని చేస్తాడు, మంచిగా ఉంటాడు అనే బుద్ధి ఏమన్నారు. కానీ కావాలని కొంతమంది చెడగొట్టరు.
చెరొకటి అణిచివేయాలని చూశారు, కానీ విజయం మాత్రం చివరికి మీదే అయింది. అంటే ఇప్పుడు మీ ఇప్పటికీ అంటే మీ మీ ఇల్లు వాతావరణం కావచ్చు, ఎట్లన్నా బంగ్లా లాంటిదా లేకుంటే చిన్నపాటి ఇల్లేనా?
అన్న నా చిన్నపాటి ఇల్లు, నాకు నర్రావు పెట్టిన ఇల్లు ఒకటి, అదే ఇల్లు, అదే ముందర రెండు రేకులు వేసుకున్నా, ఇదే ఇంట్లో ఉంటున్నా, ఇదే మా బాబు పది గుంటలు సంపాదించిన అదే ఇల్లు, ఇదే దీంట్లో ఉంటున్నా.
ఓకే.
నాకు బిల్డింగ్లు ఏం లేవు, ఆస్తులు ఏం లేవు, అంతస్తులు ఏం లేవు. మా బాబు సంపాదించిన ఆస్తి ఏమో నాలుగు ఎకరాలు ఉంది, అది చేసుకుని వస్తాను.
ఓకే ఓకే అన్న, thank you so much అన్న. మీరు మీ పర్సనల్గా ఈ గ్రామ ప్రజలకి, బండపాలెం గ్రామ ప్రజలకి మీ గెలుపుని ఉద్దేశించి, ప్రమాణ స్వీకారాన్ని ఉద్దేశించి ఒక రెండు మాటల్లో చెప్తే ముగించుకుందాం.
గ్రామాన్ని ఉద్దేశించి అన్న నేను అప్పుడు అభివృద్ధి కోరుకున్నా, ఇప్పుడు అభివృద్ధి కోరుకున్నా.
ఓకే
అప్పుడు నాకు ఎమ్మెల్యే లేడు, ఇప్పుడు ఎమ్మెల్యే గారు అన్నదన్న బాగున్నాయి. ఎమ్మెల్యే గారు నాకు అతి దగ్గర వ్యక్తి, నేను ఏది చెప్పినా నాకు కాదనడు.
ఓకే
నేను గ్రామ ప్రజల కొరకు పనిచేస్తా, గాజుల సమస్య ఇండ్లు కానీ, ఆ రోడ్లు కానీ, మోరీలు కానీ దాని లక్ష్యంగా పనిచేస్తా.
ఓకే. అంటే మీరు మీరు ప్రచారంలో తిరుగుతున్నప్పుడు అంటే గ్రామ ప్రజలు అడుగుతారు కదా, గీ సమస్య ఉంది దొరవారు, గిది ఉంది గిది చేయండి, గిది ఉంది గిది చేయండి, కొన్ని మీ దృష్టికి తీసుకొచ్చిన కొన్ని కా పనులు ఉంటాయి కదా.
ఉన్నాయన్నా మేఘజాం ఇందిరమ్మ ఇండ్లు ఇండ్లు కావాలి.
Okay ఓకే
ఒక సీసీ రోడ్డు మనకు దేవునికి వచ్చే డొంకోటి ఉంది, ఇక డ్రైనేజ్ మూడు డ్రైనేజీలు ఉన్నాయి, ఇక ముసలి కొన్ని పింఛన్లు వచ్చి ఉన్నాయి, ఇక బోధకాలు కొంతమందికి రాలేదు ఉన్నాయి.
ఓకే ఓకే ఓకే
చాలా ఉన్నాయన్న hundred పని చేసి తీరుతా.
okay
అన్న సహారంతో, మా ఎమ్మెల్యే గారి సహారంతో అన్ని పని అభివృద్ధి చేసుకునేవారు.
Thank you అన్న, thank you so much.
Right.
So విన్నారు కదా మిత్రులారా, అంటే గ్రామ అభివృద్ధి కోసమే నేను కష్టపడడానికి వచ్చిన, గ్రామ అభివృద్ధి నా లక్ష్యం. మా నాన్నకా నుంచి నా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం ప్రజల కోసమే పనిచేసిన చరిత్ర మాది. మా ఫ్యామిలీలో మాకు ఆస్తులు అంటూ కూడా ఏం లేవు. మాకు ఇల్లు కూడా నర్రా రాఘవరెడ్డి పీరియడ్లో మాకు వచ్చిన ఒక ఇందిరమ్మ ఇందిరమ్మ ఇల్లేనా కాదా?
గల్లీ ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు అప్పుడు ఇందిరమ్మ ఇల్లు అప్పుడు.
నర్రా రాఘవరెడ్డి పీరియడ్లో వచ్చిన ఇందిరమ్మ ఇల్లు, అదే ఇల్లుని మళ్ళా అంతో ఇంతో మా చే సాయశక్తిలో వేసుకొని రేకులు వేసుకొని, సో దాన్నే మళ్ళీ నేను రేకులు వేసుకొని నివసిస్తున్న సందర్భం ఇది. నేను పెద్దగా సంపాదించుకున్నది ఏం లేదు, నేను ఆస్తిపరుని కాదు, పేరుకు దొరవారినే కానీ ఆర్థికంగా మాత్రం నేను నిజంగా నిరుపేదని అని చెప్పేసి నిర్మోహమాటంగా చెప్పిన మన పెండ్యాల శ్రీనివాస్ గారు నిజంగా గొప్ప మనసు అని చెప్పుకోవచ్చు. వాళ్ళ గ్రామ ప్రజల ఆశీర్వాదంతో ఈరోజు నేను గెలవడం జరిగింది. నా బలం కాదు, నా శక్తి కాదు, నా ప్రేమే వాళ్ళ విజయం అని చెప్పేసి నేను నా గ్రామ ప్రజలకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ప్రమాణ స్వీకారం సందర్భంగా మీ మీడియా తరపున తెలియజేసుకోవడం జరిగిందని చెప్పడం జరిగింది. సో నిజంగా ఇవి గ్రామ పంచాయతీ ఎన్నికలలో పార్టీ గుర్తింపులు లేనప్పటికీ కూడా ఇండిపెండెంట్ గుర్తులతో గెలవడం గొప్ప విషయం. ఇలాంటి వాళ్ళని ఎంచుకొని గెలిపించుకోవడం కూడా గొప్ప విషయం. సరే, ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి వాళ్ళని గెలిపించుకోవాలి. నిజంగా మీ ఊర్లలో కూడా మంచి వాళ్ళని చూసి గెలిపించుకొని మీ గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని కోరుకుంటూ మా మీడియా తరపుగా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంతటితో ఈ కార్యక్రమాన్ని ముగిస్తాను. Thank you, thank you so much. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ మీకు కావాల్సిన సమాచారం ఇంకేమైనా కావాలనుకుంటే కామెంట్ ద్వారా తెలియజేస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you so much.